Hi అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే రా బనానా అంటే అరటికాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే నేను 2 అరటికాయలను తీసుకున్నాను. ఇలా తీసుకొని తర్వాత వీటిని అయితే పీలర్తో నీట్గా పీల్ అవుట్ అయితే చేసుకున్నానండి. అంటే అరటికాయ తొక్కు తీసుకునేది ఉంటుంది కదా, దానితో అరటికాయ తొక్కనైతే నీట్గా తీసేసాను. తీసిన తర్వాత ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న స్లైసెస్ అయితే కట్ చేసుకున్నాను. అగోండి, ఈ ఫ్రై అనేది చాలా బాగా వచ్చింది అండ్ ఈజీగా అయిపోతుంది. మనమున్న ఈ బిజీ లైఫ్లో తొందరగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే కష్టం కదా. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా తొందరగా అయిపోతుంది అండ్ అరటికాయ కూడా తొందరగా ఉడికిపోతుంది. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఇంకొచ్చేసి ఇలాగైతే ముక్కలు కట్ చేసి కొద్దిసేపు సాల్ట్లో పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న వీటిని అయితే అందులో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేయకండి, మెత్తబడిపోతాయి ముక్కలు. ఇంకా ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయినంత వరకు ఉంచాలి. కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, అందరూ అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఇంకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే ఇంకా పసుపు, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి కూడా వేసి లాస్ట్లో అయితే ఇంకా కారం కూడా వేసేసాను. ఇంకా దించే ముందు అయితే సాల్ట్ వేసుకొని ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి మనకి. అందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, స్మెల్ కోసం బాగుంటుంది ఫ్లేవరు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇగోండి లాస్ట్కి అయితే ఇలా వచ్చింది. Thank you for watching.